Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు వివిధ శాఖల్లో పెట్టిన బకాయిలన్నీ కూడా వన్ బై వన్ తీర్చుకుంటూ వస్తూ ఉంది. ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు జగన్మోహన్ రెడ్డి 25,000 కోట్ల రూపాయల పైన బకాయిలు పెట్టారు. ఉద్యోగ సంఘాలు ఈ బకాయిల గురించి ఎన్నిసార్లు అడిగినా, ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, ఎన్నిసార్లు ప్రాధేయపడినా అసలు చలనం లేదు, రూపాయి ఇవ్వాల. అసలు బకాయిల సంగతి పక్కన పెడితే 1వ తారీఖు జీతాలు ఇవ్వడం కూడా కష్టం అయిపోయింది. ఆ రోజున జీతం ఇస్తే చాలనుకునే పరిస్థితి కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. 2018 నుంచి ఎరియర్స్ రావాలి ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులకి. దాదాపు ఆయన 5 ఏళ్ల పదవీ కాలంలో ఆ ఎరియర్స్ ఇవ్వలేదు. అలాగే 10 డిఏలు పెండింగ్లో పెట్టాడు. సరెండర్ లీవ్స్ తాలూకా అమౌంట్స్ ఇవ్వలేదు. జీపీఎఫ్ అమౌంట్స్ బకాయిలు పెట్టాడు. జీపీఎఫ్ లోన్లు కూడా ఇవ్వలేదు. రిటైర్ అయ్యాక ఉద్యోగులకు ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇవ్వలేదు. వీళ్ళ బకాయిలన్నీ కలిపితే 25,000 కోట్ల పై మాటే ఉంటాయి. ఉద్యోగ సంఘాల నాయకులు కొత్త డిమాండ్లు పక్కన పెట్టి పాత బకాయిలు ఇస్తే చాలు అనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బకాయిలకు సంబంధించి గతంలో ఒక 1,300 కోట్లు రిలీజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఒక 6,200 కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. అంటే 25,000 కోట్ల బకాయిల్ని, జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిల్ని, 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిల్ని chandrababu naidu గారు తీర్చుకుంటూ వస్తున్నారు. రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ, నిధుల వెసులుబాటు లేనప్పటికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అన్ని శాఖల్లో అన్ని చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఒక్కటే కాదు, చాలా శాఖల్లో జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టాడు. అవన్నీ chandrababu naidu గారు వచ్చి తీరుస్తున్నారు. మీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేయాలి. chandrababu naidu గారు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 50,000 లోపు రుణాలు ఒకేసారి మాఫీ చేశారు. 50,000 పైబడినాయి 5 విడతలుగా చేశారు. తొలి 3 విడతలు చేశారు. 4 విడత చేసే టయానికి ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అది ప్రభుత్వ బాధ్యత అయినప్పటికీ chandrababu naidu ఇచ్చిన హామీని నేనెందుకు నెరవేరుస్తానని రుణమాఫీ 4, 5 వాయిదాలు, 4, 5 కిస్తీలు ఇవ్వల ఆపేశాడు. రైతు రుణమాఫీని ఆపేశాడు. కానీ ఇక్కడ chandrababu naidu గారు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు నేనెందుకు ఇస్తానని చెప్పలేదు. అన్ని బకాయిలు 1 by 1 తీర్చుకుంటూ వస్తున్నారు. రైతులకు ధాన్యం బకాయిలు 1,600 కోట్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అవి chandrababu naidu గారు వచ్చాక చెల్లించారు. ఆరోగ్యశ్రీ 3,000 కోట్లు బకాయిలు పెట్టిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అవి కూడా విడతల వారీగా చెల్లించుకుంటూ వస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 4,000 కోట్ల పైచిలుకు బకాయి పెట్టాడు ఈయన. దాన్ని 1,400 కోట్లు చెల్లించారు వీళ్ళు. పోలవరం నిర్వాసితులకు పరిహారం అది కూడా ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10,000 కోట్లు ఒకే రోజు ఇచ్చేసింది అందరికీ. చాలా సైలెంట్గా వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు పడిపోయినాయి. దానికి పెద్ద హంగామా కూడా చేయలేదు. జగన్మోహన్ రెడ్డి లాగా బటన్ నొక్కడం, పెద్ద భారీ బహిరంగ సభ పెట్టడం, భారీ ప్రకటనలు ఇవ్వటం ఏం చేయకుండానే ఇచ్చేసారు. కాంట్రాక్టర్ల బకాయిలు చెల్లిస్తున్నారు, రేషన్ సరుకుల బకాయిలు చెల్లిస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ బకాయిలన్నీ ఆయన పెట్టాడు, మళ్ళీ వాటి గురించి ఇప్పుడు ఆందోళన చేస్తానంటాడు. ఇప్పుడు వాటి గురించి తను పెట్టిన బకాయిల గురించి తనే ఉద్యమం చేయటం, తనే ఆందోళన చేయటం అనేది విడ్డూరంగా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.